నమస్తే, నేను ఉమా మాదేటిని. ఈరోజు మా Uma Madeti kitchen అండి. సంక్రాంతి వస్తుంది కదా, మనం ఎన్నో పిండి వంటలు చేసుకుంటుంటాం. అలాగే ఇది ట్రెడిషనల్ అరిసెలు, ట్రెడిషనల్ వంట అరిసెలు చేస్తున్నాను నేను ఈరోజు. అరిసెలు చేసి చూపించబోతున్నాను నేను. దానికి కావాల్సిన పదార్థాలు: తడిపిండిది, బియ్యం రాత్రంతా నానబెట్టి ఉదయం మిల్లు పట్టించిన పిండి అనమాట. మెత్తటి పిండి ఉండాలి. పిండి మెత్తగా అసలు ఎక్కడ మొరు అంటూ ఉండకూడదు. దీన్ని మనం ఇలా తడి పట్టేసి కప్పేసి ఉంచేయాలి. ఇది కేజీ పిండి తీసుకున్నాను నేను. మనం పాకం వచ్చే వరకు ఇలా తడి బట్టతోటి కప్పేసి ఉంచేయాలి. బెల్లం ముప్పావు కిలో తీసుకున్నాను. నువ్వుపప్పు, ఈ నువ్వుపప్పులోని ఈ మజ్జిగ కలిపేసి మనం అరిసెలు ఒత్తుకొని వేసుకుంటే నూనెలోని నువ్వుపప్పు ఎక్కువగా ఇడిపోదనమాట. అందుకని దీనికోసం కొద్దిగా మజ్జిగ, అలాగే బెల్లంతో పాటు కొంచెం పంచదార కూడా వేస్తాను. నెయ్యి కూడా మనం నూనెలోని డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు కొంచెం నెయ్యి కూడా కలిపితే కొంచెం అది టేస్ట్ బాగుంటుంది అరిసెలకి. అందుకని నెయ్యి కూడా తీసుకున్నాను నేను కొంచెం. డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ ఇది. ఇప్పుడు మనం పాకం పట్టుకుందాం రండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకున్నాం. స్టవ్ వెలిగించి కొద్దిగా వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకొని ఈ బెల్లం అంతా మనం, నేను ఒక ముప్పావు కిలోకి బెల్లం తీసుకున్నాను. ఇంకా తడిపిండి ఉంది, చెప్పలేము, ఒక్కొక్కసారి బెల్లం బట్టి కొంచెం పిండి ఎక్కువ పడుతుంది, తక్కువ పడుతుంది అనమాట. కేజీ పడుతుందో ఇంకా ఎక్కువ పట్టచ్చు కూడాను, తక్కువ కూడా పట్టచ్చు. బెల్లం పాకం తీస్తున్నాను నేను. ఈ బెల్లంతో పాటే పంచదార కూడా వేసేస్తాం. బెల్లం వేసాను. ఇవి మనం ఈ బెల్లంతో పాటు కొద్దిగా పంచదార కూడా వేసుకుంటే అరిసెలు కొంచెం క్రిస్పీగా ఉండి బాగుంటాయి. మెత్తగా, ఎక్కువ మెత్తగా ఉండకుండా కొంచెం క్రిస్పీగా ఉండి బాగుంటుంది. అందుకని మనం కొద్దిగా పంచదార కూడా మనం కొంచెం ఒక చిన్న ఇలాంటి చిన్న బౌల్కి వేసుకుంటే సరిపోతుంది అనమాట. 3 వంతులు బెల్లం వేసుకుంటే దానికి కొంచెం ఒక వంతుకు తక్కువగా పంచదార వేసుకుంటే బాగుంటుంది. ఇది బాగా ఇప్పుడు మనం కరిగి పాకం ఉడికి ఉండపాకం వచ్చిన తర్వాత మనం పిండి ఇందులో కలుపుకోవాలి. ఇది పాకం రానిద్దాం. మనం వేసిన పంచదార బెల్లం కొద్దిగా నీళ్ళు వేసి పెట్టుకున్నాం కదా, బెల్లం పంచదార కరిగింది. కరిగి ఉడుక్కొస్తుంది. మనకి ఒక్కొక్కసారి బెల్లం బాగుండదు, ఆ ఇసుక అలాంటివి ఉన్నప్పుడు మనం బెల్లం కరిగిన తర్వాత వడపోసుకుంటే అప్పుడు మళ్ళీ మనం ఇవి పంచదార కలిపి పాకం పెట్టుకుంటే బాగుంటుంది. ఈ బెల్లంలో అసలు ఏమీ లేదు, అందుకనే నేను ఇంకా డైరెక్ట్ పెట్టేశాను అనమాట. మనకి తెలుస్తుంది మనం బెల్లం తెచ్చుకున్న చూసినప్పుడే అందులో ఏమన్నా ఉంటే కనుక కరగబెట్టి నీళ్ళు ఫిల్టర్ చేసాక అప్పుడు మళ్ళీ పాకం పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది బాగా ఇలాగ ఉడికుడికి ఉండపాకం రావాలన్నమాట.
ఇది ఇలా పాకం ఉడుక్కొస్తుంది మనకి, ఇలా చిక్కబడుతుంది అనమాట పాకం. మనం అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని ఇలాగా వేసి చూడాలి మనం. అంటే ఇలాగా నీళ్ళలో కరిగిపోతే ఇంకా పాకం రాలేదని, అదే ఉండలాగా ఉండిపోతే పాకం వచ్చేసినట్టు. అప్పుడు మనం పిండి వేసుకోవాలన్నమాట. ఇది ఇంకా రాలేదు పాకం, చిక్కబడ్డది కానీ మనకి ఉండ పాకం ఇంకా రాలేదు. ఇంకా వెయిట్ చేద్దాం మనం. మనకి ఇలాగా పాకం ఉడుక్కొస్తుంది, వచ్చిందో లేదో చూద్దాం పాకం. ఇప్పుడు గిన్నెలో నీళ్ళు తీసుకున్నాను కదా, వేస్తున్నాను. చిక్కబడ్డది కొంచెం, అంటే ఇంకా ఉండలాగా అవ్వలేదు కానీ ఇలాగ దగ్గర చేస్తేనే అవుతుంది ముద్దలాగా. ఇలా కాదు, ఇంకా అసలు వేయగానే ఇలా ఉండ అయిపోవాలన్నమాట. ఇంకొంచెం ఇంకొక 3 నిమిషాలు అలా వెయిట్ చేద్దాం మనం. ఇప్పుడు చూద్దాం ఇంకొకసారి. ఇప్పుడు అయింది, ఇలా ఉండాలి. అలాగా ఇప్పుడు అలాగా ఉండ అయిపోయింది. ఇప్పుడు మనం ఇలా ఉండ అవ్వాలన్నమాట. ఇప్పుడు పిండి వేసుకుందాం. పిండి మనం మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి, తడిగా ఉండాలి పిండి ఎప్పుడూను. తడి బట్ట వేసేసుకొని మనం పిండి ఆడిన తర్వాత తడి బట్ట వేసుకోవాలన్నమాట. వేసుకొని ఇప్పుడు మనం పిండి వేసుకుందాం. కొంచెం కొంచెంగాను పట్టినంత వేసుకుందాం. అందులో మంట బాగా తగ్గించే నేను పాకం ఉడకనిచ్చాను, మీడియం కన్నా కొంచెం తగ్గించి అలాగే ఇప్పుడు వేస్తున్నాను నేను. ఇలాగా వేసుకుంటాను, కలుపుకోవాలి మనం. ఒక్కసారి అంతా వేసేసుకోకూడదు. పాకం బెల్లం పిండిని పీల్చుకున్న తర్వాత మళ్ళీ వేస్తుండాలి మనం, ఇంకా పడుతుంది. ఆ ఉండలు గడ్డలన్నీ విడిపోయేలాగా మనం వేసుకోవాలి. మనకి ఇంకా పడుతుంది పిండి, వేసిన పిండి కాక ఇంకా పడుతుంది. నేను వేస్తున్నాను ఇంకొక కప్పు పిండికి వేసి చూస్తున్నాను నేను. ఇప్పుడు పిండి మనకి చెప్పలేము అనమాట. అందుకనే తడిపిండి ఎప్పుడు ఎక్కువే పెట్టుకోవాలి. మనం కొంచెం ఎక్కువ పిండి ఆడించి ఉంచుకుంటే మనకి దీనికి పట్టినంతా వేసిన తర్వాత మిగిలిన పెట్టి ఎండబెట్టి మనం దేనికైనా వాడుకోవచ్చు. ఇంకా పడుతుంది, ఇంకా పడుతుంది. ఇది కూడా పట్టేయచ్చు. కాస్త ముద్దలాగా అయ్యేలాగా చేసుకోవాలన్నమాట. నేను ఆ గిన్నెతో ఫస్ట్ తీసుకున్న పిండి కాక ఇంకొక కప్పు వేసుకున్నాను. మనకి పాకానికి అలాగా వేసుకుంటూ వెళ్ళటమే. ఇప్పుడు బాగా కలుపుకుందాం. కలుపుకొని మనం ఈ ఉండలన్నీ ఇలాగా ఇలాంటి గరిటె పట్టుకొని మనం అన్నీ ఇలా విడదీసేసుకుంటే సరిపోతుంది. చల్లారితే ఇది ముద్దగా అవుతుందన్నమాట. అప్పుడు మనం అరిసెలు ఒత్తుకోవడం ఈజీ అవుతుంది. నేను స్టవ్ కట్టేసాను. ఇప్పుడు మనం ఇదంతా ఇలాగా దగ్గరికి తీసుకుందాం. చల్లారితే అప్పుడు ఉండ బాగా అవుతుంది అనమాట. ఇప్పుడు ఇదంతా ఇలాగ దగ్గరికి తీసేసుకొని అంతా ఇలాగ పక్కన పెట్టేసుకొని మనం దీనికి ములుగేలాగా కొంచెం ఆయిల్ పోయాలి. అప్పుడు పిండి పొడారిపోకుండా ఉంటుంది అనమాట. అప్పుడు అది మనం కొంచెం చల్లారిన తర్వాత అరిసెలు ఒత్తుకోవటానికి వీలుగా ఉంటుంది. ఇలాగ కొంచెం నూనె పోసి ఓ పక్కన పెట్టేసి ఉంచేయాలి. మనం చల్లారిన తర్వాత అరిసెలు ఒత్తుకుందాం. మనం ఇది ఇలాగ అన్నమాట. మనం చల్లారింది ఇలాగా ఇంకా ముద్దగా అయింది. ఇప్పుడు ఇవి బాగుంటాయి మనకు అరిసెలు చేసుకోవడానికి. ఇలాగా ఆయిల్ మనం పైన వేసుకోవటం వల్ల మనకి అది అలాగా పొడి బారిపోకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం అరిసెలు చేసుకుందాం. స్టవ్ వెలిగించుకుందాం. ఆయిల్ పోస్తాను నేను, స్టవ్ వెలిగించేసాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే నెక్స్ట్ మనం ఇప్పుడు ఇలాగ దీని మీద చేసుకుందాం మనం అరిసెలు. అలాగే ఇప్పుడు ఈ నెయ్యి కూడా మనం ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్తో పాటే ఈ నెయ్యి కూడా వేసుకుందాం. అప్పుడు అరిసెలు చక్కగా చిన్న నెయ్యి టేస్ట్ వచ్చి సువాసనగా బాగుంటాయి. అందుకని ఈ నెయ్యి కూడా ఆయిల్లో కలుపుకుందాం. ఇప్పుడు ఇవి మనం ఈ నువ్వుపప్పు, ఈ నువ్వుపప్పులు అద్దుకొని చేసుకుంటాం కదా మనం. మెయిన్ నువ్వుపప్పే కదా అరిసెలకి, గసగసాలు కానీ నువ్వుపప్పు కానీ వాడతాం మనం. నేను నువ్వుపప్పు వాడుతున్నాను. ఇది బాగా మనం ఇసుక రాళ్ళు లేకుండా శుభ్రం చేసుకున్న నువ్వుపప్పు. దీంట్లోని మనం మజ్జిగ ఇలాగా తడి పొడిగా కలిపి ఉంచుకుంటాం అన్నమాట. దీంట్లోని మనం అరిసెలు పాకం ఉండ చేసి దీంట్లో అద్దుకొని మనం నూనెలో వేయించుకుందాం. మనం అరిసెలు తేలిగ్గా ఇంట్లోనే, అంటే అరిసెలకు జనరల్గా వేగిన తర్వాత వాటిని తీసి రెండు కర్ర సట్రాల మీద తీసి నొక్కి తీస్తారనమాట. మనకి ఇంట్లోనే అవన్నీ అవైలబుల్ కావు కదా, అందుకని తీసిన అరిసెని ఇలాగా సాఫ్ట్గా ఉండ ఇలా ప్లేట్ పెట్టుకొని అలాంటి ప్లేట్ ఇంకోటి పెట్టి ఈ రెండింటి మధ్య నొక్కేస్తే మనం ఈ నూనె అంతా ఈ కిందకి ఈ ప్లేట్లోకి దిగిపోతుంది. అందుకని ఇది ఈజీ మెథడ్. మనకి ఏంటంటే ఇలాగా ఇంట్లో అవన్నీ అవైలబుల్ కావు కాబట్టి మనం ఈజీగా ఇలాగా పెట్టేసుకొని ఇలా నొక్కేసుకో అరిసెని తయారైన అరిసెని ఇలా పెట్టేస్తే మనం నొక్కేస్తే ఆయిల్ అంతా కిందకి దిగిపోతుంది. అప్పుడు మనం ఒక ప్లేట్ మీద టిష్యూ పేపర్స్ వేసి ఉంచుకొని వీటి మీద పేపర్ టవల్స్ మీద వేసేస్తే మనం నూనె అంతా లాగేస్తుంది. అది అలా చేసుకుందాం మనం. ఇప్పుడు మనం ఇలాగ ఆయిల్ కాగుతుంది. ఇప్పుడు మనం ఇలాగా ఈ సైజుగా మన ఇష్టం అన్నమాట సైజు ఇలా తీసుకొని మనకు కావాల్సిన సైజులో, ఇంకా పెద్దవి కావాలంటే ఒత్తుకోవచ్చు ఇలాగనమాట. ఇలాగ ఎక్కువ నువ్వుపప్పు అద్దుకుంటే బాగుంటాయి. వీటిని మనం ఇప్పుడు ఈ కాలుతున్న నువ్వుపప్పు వదిలేస్తాం అన్నమాట. అదే నెమ్మదిగా కొంచెం మంట తగ్గించుకుంటే ఏగుతి మనకి కాలుతుంది, ఇది ఏగుతుంది. ఇది ఏగేసరికి మనం మళ్ళా ఇంత ముద్ద తీసుకొని మనకు కావాల్సిన సైజులోనే తీసుకుంటాం. తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని ఇలా అలా ముందే అద్దేసుకుంటే నువ్వుపప్పు మొత్తం అంతా అంటుకుంటుంది అనమాట. నువ్వుపప్పు అరసంతటికి అద్దుతుంది. ఇప్పుడు మనం ఇది ఇలా పొంగుతాయి చక్కగాను. ఇప్పుడు కింద నేకింది. ఇప్పుడు నెమ్మదిగా మనం టర్న్ చేసుకుందాం. అది ఇలాగ ఎక్కువస్తే నెమ్మదిగా మనం మంట తగ్గించి ఇలాగే వేపుకోవాలని నేను కింద ఎగింది లేనిది ఇలా చూసుకొని మనం అప్పుడు తీసుకుందాం బయటికి.
ఉడుకు తగ్గగానే వేగినట్టే లెక్క. వేగిపోయింది. రెండు వైపులా ఇదిగో ఇలా వచ్చింది. ఇప్పుడు మనం మంట తగ్గించేసి, నేను చెప్పాను కదా ఇలా వేస్తాను. వేసి ఇలాగా లైట్గా పుష్ చేయాలి, ఎక్కువ నొక్కేయకూడదు. ఇలా లైట్గా పుష్ చేస్తే ఆయిల్ అంతా ఈ పళ్ళెంలో పడిపోతుంది చుట్టూను. దీనికి ఆయిల్ ఉంటుంది ఎక్కువ, మరీ ఎక్కువగా ఒత్తేయకూడదు. ఎక్కువ ఒత్తేస్తే గట్టిగా అయిపోతాయి. లైట్గా ఇలా పుష్ చేసి వదిలేయాలి. అలాగే ఇప్పుడు మనం మళ్ళీ వేసుకుందాం. ఇలాగే వేసుకోవాలి అరిసెలు. నేను ఇలాగ నెమ్మదిగా ఇలాగా వచ్చేసి మళ్ళీ మనం అది వేగేసరికి మళ్ళీ అరిసె చేసుకుందాం. ఇలా వేగుతుండగానే మనం ఇంకోటి కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు నెమ్మదిగా దీన్ని తిరగేద్దాం. ఇదిగో ఇలాగే మనం వేసి నొక్కిందనమాట. ఇదిగోండి ఆయిల్ ఇలా వచ్చేస్తుంది. ఆయిల్ మనకి ఈ పళ్ళెం పక్కనండి. ఇప్పుడు మనం ఇది తీసుకొని ఇలా టిష్యూ పేపర్ మీద పెట్టేసుకుంటున్నాం. ఈ పేపర్ టవల్ మీద నుండి మళ్ళీ ఇంకోసారి మనకి ఇంకా ఆయిల్ ఉందంటే ఇంకో పేపర్ టవల్ ట్రే పెట్టుకొని దాంట్లో కూడా మనం ఇలా షిఫ్ట్ చేసుకుంటే ఆయిల్ అంతా లాగేస్తుంది. అది మనం ఇలా ఏటవాలుగా పెట్టుకొని ఇలా నొక్కేసుకుంటే ఆయిల్ అంతా దిగిపోతుంది. అరిసెలు రెడీ అయిపోయినాయి. మనకి సంక్రాంతి పిండి వంట అరిసెలు రెడీ అయిపోయినాయి. దీనికి మనకి కేజీ బియ్యం పిండికి కేజీ బెల్లం పడుతుంది. అది కొలత అనమాట. మనం బియ్యం ఇంకొంచెం ఎక్కువ నానబెట్టుకుంటే మంచిది, ఎందుకంటే తడిపిండి అవసరం కదా. కాబట్టి కొంచెం ఎక్కువ నానబెట్టుకుంటే మనకి మిగిలిపోయినా పర్వాలేదు. ఇది తప్పకుండా మీ అందరూ ప్రయత్నించి చూడండి. Thank you.